హలో ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. అందరూ ఎలా ఉన్నారు? మేం బాగున్నాము. ఇవాళ వీకెండ్ కదా, మీ ప్లాన్స్ ఏంటి? మా ప్లాన్స్ వచ్చేసి ఇవాళ ఎక్కడికి వెళ్ళదలుచుకోలేదు. ఎప్పుడు బిజీ బిజీగా బయటే తిరుగుతున్నాము. ఇవాళ ఇంట్లో ఉందాం అనుకున్నాము. ఈరోజు మేముండే లొకేషన్ సరదాగా చూపిస్తాను, వచ్చేయండి. ఇది వచ్చి ప్రోమనేడ్ ఏరియా. ఇక్కడ సన్ రైజ్ అయితే భలే కనిపిస్తుంది. ఎక్సర్సైజ్ చేసుకునే వాళ్ళు, యోగా చేసుకునే వాళ్ళందరూ ఇక్కడ వచ్చి చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ యోగా చేసుకున్న ప్లేస్లో ఏవో ఒక ప్రోగ్రామ్స్ జరుగుతాయి సాటర్డే సండేస్. ఇక్కడ పైన స్టెప్స్ ఉన్నాయి కదా, అక్కడ కూర్చొని ప్రోగ్రామ్స్ అన్నీ ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇది వచ్చి ఎయిటీన్ ఫ్లోర్ బిల్డింగ్స్. ఇక్కడ నుంచి రివరు ఎదురుగా కనిపిస్తుంది అనమాట నా లెఫ్ట్ సైడు. ఆ వ్యూ అయితే అద్దిరిపోయిద్ది. రైనీ సీజన్లో అయితే చెప్పనే అక్కర్లేదు. మళ్ళీ వింటర్ సీజన్లో అయితే ఆ ఫాగు అసలు ఎంత బాగుంటుందో, మేఘాన్ని దగ్గరగా చూసినట్టు ఉంటుంది. ఇది వచ్చి వాకింగ్ ఏరియా. ఇక్కడంతా మట్టి రోడ్డు వేశారనమాట. వేరే చోటంతా సిమెంట్ రోడ్డు. ఓన్లీ ఈ పర్టికులర్ ప్లేస్లో మట్టి రోడ్డు వేశారు. ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఇక్కడ చుట్టూ చెట్లు అన్ని రక అన్నీ ఉంటాయి. జామ చెట్లు, సపోటా చెట్లు, ఈవెన్ మామిడి చెట్లు, ఉసిరి చెట్లు కూడా ఉంటాయి. ఈ జామకాయ చెట్టు చూడంగానే నాకైతే మన చిన్నప్పుడు మనం తినేవాళ్ళం కదా, ఆకులు మీద ఈ చింతపండు ఉప్పు వేసుకొని, నాకు అది గుర్తొచ్చింది. సో ఇవాళ సరదాగా ట్రై చేద్దామని ఆకులైతే కోసాను. జామ జామకాయలు అయితే చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. టైం పడుతుంది అనుకుంటా జామకాయలు రావడానికి. సో లేత ఆకులు చూసుకొని కట్ చేసుకొని తీసుకెళ్తున్నాను. తర్వాత ఈ ప్లేస్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది కదా, ఏదో సొరంగ మార్గం నుంచి వెళ్తున్నట్లుగా ఉంటుంది. Five thirty six o'clock అయితే మొత్తం లైటింగ్ ఉంటుంది. సో ఆ లైటింగ్లో ఇక్కడ నడుస్తుంటే మాత్రం చాలా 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 బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఫోటోషూట్స్ ఏమైనా చేసుకోవాలన్నా కూడా ఇక్కడ ఫోటోషూట్స్ చాలామంది చేసుకుంటారు. ఇక్కడ సీనియర్ సిటిజన్స్కి అయితే ఒక సపరేట్ గ్రూప్ ఉంది. ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి, జనవరి ట్వంటీ సిక్స్త్కి వీళ్ళ ఇచ్చే పర్ఫార్మెన్సెస్ అసలు యంగ్స్టర్స్ కూడా ఇవ్వరనమాట, అంత బాగుంటాయి. ఈ ప్లేస్ వచ్చి నా ఫేవరెట్ స్పాట్. నాకే కాదు చాలామందికి. ఎందుకంటే ఇక్కడ వెబ్ సిరీస్ జరుగుతూ ఉంటాయి, ఫోటో షూట్స్ చేసుకునే వాళ్ళు ఫోటో షూట్స్ చేసుకుంటూ ఉంటారు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకునే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఈ ప్లేస్లో నేను ఒక ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా చేశాను. అవి మన యూట్యూబ్లో కూడా ఉన్నాయన్నమాట చాలా రీల్స్. మేముంటున్న టౌన్షిప్ పేరు లోదా పలావా సిటీ. లోదా వాళ్ళదనమాట. సమస్తం లోపలే ఉంటాయి అన్నమాట. టెంపుల్ ఉంటుంది, సూపర్ మార్కెట్స్ ఉంటాయి, దగ్గరలో పీవీఆర్ ఉంది, మాల్స్ ఉన్నాయి. సెక్యూరిటీ వైజ్ అయితే సూపర్బ్ అనమాట. అసలు చాలా ప్రొఫెషనల్ వేలో ఉంటుంది. ఇది వచ్చి మా క్రికెట్ స్టేడియము. మ్యాచెస్ జరుగుతాయి అండ్ పిల్లలకి కోచింగ్ కూడా ఇస్తారు. ఇది వచ్చి పవార్ పబ్లిక్ స్కూల్, దాని పక్కనే గ్రౌండ్ పిల్లలకి. నెక్స్ట్ ఇది వచ్చి సైకిల్ స్టాండ్. మన యాప్ త్రూ బుక్ చేసేసుకొని లోపల ఇంటర్నల్గా తిరగచ్చు అనమాట. తర్వాత మేము ఇక్కడ సిట్టింగ్ ఏరియా, సీనియర్ సిటిజన్స్ అందరూ అలా సరదాగా కూర్చుంటారు. ఇది క్లబ్ హౌస్.
ఇదండి టౌన్షిప్. ఒక వంతు మాత్రమే చూపించగలిగాను, మిగతాయి నిదానంగా వేరే వీడియోలో కవర్ చేస్తాను. ఇంటికి వచ్చేసి రోహిత్ గబగబా టిఫిన్ వేసి పెట్టాను, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ వాడు అందరు కలిసి రిలయన్స్ ఆఫీస్కి వెళ్తున్నారు చూడటానికి. ఇంకా మేము కూడా స్నానాలు అన్నీ చేసేసుకుని టిఫిన్లు అయిపోయాక మధ్యాహ్నం లంచ్లోకి ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఇవన్నీ నిన్న పిజ్జాలోకి కట్ చేసా కదా కొద్ది కొద్దిగా, సో వాటన్నిటిని కలిపేసేసి వాళ్ళ ఫ్రైడ్ రైస్ చేసేస్తున్నాను.
స్టార్ట్ అయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా వెజిటబుల్స్. ఇదేమో ఎల్లో క్యాప్సికమ్, ఇది రెడ్ క్యాప్సికమ్, ఇది గ్రీన్ క్యాప్సికమ్, క్యారెట్, బ్రోకోలీ, చాలా కలర్ఫుల్గా ఉంది.
ఇది నేను యాక్చువల్గా ఆయిల్లో వెల్లుల్లి అల్లం చాపుడి ఉంటాయి కదా, కట్ చేసేసి వేసాను అనమాట. చివరిలో దీంట్లో మ్యాగీ మసాలా వేసేసుకొని దించేసాను. ఇవాళ ఇంకా అన్ని గరం మసాలాలు గిరం మసాలాలు ఏమీ లేదనమాట. పొద్దున పూట అన్నం మిగిలినా కూడా ఇలా చేసేసుకోవచ్చు. మన టిఫిన్కి ఎంత పిల్లలకి పంపించాలంటే ఇలా అయినా వండేసేసుకుంటే క్విక్ రెసిపీ అనమాట. గుమ్మడికాయ మారుద్దామని చెప్పేసి తీసేసాము పాతవి. కుంకుమలో నీళ్లు పోసేసి బొట్టు కనుక పెడితే కనుక భలే చక్కగా అందంగా కనిపిస్తుంది. తర్వాత దీనికి పొగేసుకుందాం. ముందుగా కొబ్బరి చెప్పుని కొద్దిగా కాల్ చేసేసుకొని మరీ మొత్తం వద్దు నిప్పులు వచ్చేస్తాయి, ఆఫ్ చేయండి. ఇది బోర్ల వేయాలి, బోర్ల వేసి బయట పెట్టండి. ఇలా నిప్పులు అవుతాయి. ఇప్పుడు మాత్రం ఈ పార్ట్ని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. నేను చేసిన పొరపాటు మీరు పొరపాటును కూడా చేయొద్దు. యాక్చువల్ నేను ఏంటంటే ముద్ద కర్పూరం తెచ్చుకొని పెట్టుకుంటాను, అది కొద్దిగా వేస్తాను, ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది అనమాట. తర్వాత ఏం చేశాను, సాంబ్రాణి తీసుకున్నాను. ఆ సాంబ్రాణిని ఏంటంటే కొంచెం కొంచెం వేయాలి. ఒకే నేనేం చేశాను, అది ఒకేసారి ఎక్కువ వేసాను. ఇప్పుడు చూడండి దబేల్ అట్లా అయిపోయిందనమాట, పొగ నిప్పొచ్చింది. బట్ ఏం కాదు, కంగారేం పడద్దు. నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను, బట్ కొంచెం జాగ్రత్తగా ఉంటారని చెప్తున్నాను. ఇలా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కో వన్ మంత్కో కొబ్బరి చిప్పను కాల్చుకొని ముద్ద కర్పూరం సాంబ్రాణి వేసుకొని ఇల్లంతా ఆ వాసన చూపిస్తే చాలా ఆహ్లాదంగా పాజిటివ్ వైబ్స్గా ఉంటాయి. మనం కంప్యూటర్ దాని మీద వర్క్ చేస్తాం కదా, వాటికి కూడా చూపిస్తే బాగుంటుంది. నేను చేసిన సాంబ్రాణి బీభత్సానికి పాపం భుజముడు మా ఎయిర్ ప్యూరిఫైయర్ చూడండి, ఇలా బ్లూ కలర్లో ఉండేది ఎర్రగా మారిపోయింది. ఇంక ఈరోజు డిన్నర్లోకి వచ్చి ఇడ్లీ చక్కగా అల్ల పచ్చడి చట్నీతో ఎంజాయ్ చేసాము. తర్వాత ఒక మంచి మూవీ పెట్టుకొని హ్యాపీగా చూసాము. ఇదండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.
అందరూ అన్నీ చేయాలని ఏముందిలేండి. ఇప్పుడు నేను I don't watch movies.
Thank you.
Really?
అంటే అందరూ ఒకేలా ఉంటారు కదా.
అందరి ఫేస్లు ఒకేలా ఉంటాయా?
ఆ, ఆ, అంటే అన్ని క్యారెక్టర్లు ఒకేలా ఉంటాయి కదా, అన్ని కథలు ఒకేలా ఉంటాయి ఇంచుమించు అని నేను కార్టూన్స్ చూస్తాను. There is something to learn.